చిత్తూరు జిల్లాలో నకిలీ డీ పట్టాలను సృష్టించిన వ్యక్తిని అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ పార్థసారథి తెలిపారు. జగదీష్ అనే వ్యక్తి జిరాక్స్ సెంటర్లో నకిలీ డీ పట్టాలను సృష్టించి గుడిపల్లి మండలంలో రైతులను మోసం చేశాడు. అతని వద్ద నుంచి 8 జిరాక్స్ డీ పట్టాలు, 2 నకిలీ పట్టాలను స్వాధీనం చేసుకున్నట్లు కుప్పం డీఎస్పీ తెలిపారు. ఎవరైనా నకిలీ డీ పట్టాలను రైతులకు అందిస్తే కఠినమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
సెంటర్లో ఒక 3 నెట్ సెంటర్ల నుంచి ఈ నకిలీ బర్త్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తున్నట్టు తెలిసింది. ఆ ఎంపీడీఓ గారి దృష్టికి రావడంతో ఆ ఎంపీడీఓ గారు వాళ్ళ పై అధికారుల ఉత్తర్వు మేరకు ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది. దాన్ని బట్టి మనము 3 నెట్ సెంటర్లను గుర్తించడం జరిగింది. రేపు మాపు వాళ్ళని కూడా అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం జరుగుతుంది. నకిలీ ధృవపత్రాలు ప్రజలు కూడా ఆలోచించాలి, ఇటువంటి నకిలీ ధృవపత్రాలు తీసుకొని దేనికి పనికిరావనేది, డబ్బు కాలం వృధా చేసుకోవడం తప్ప. కాబట్టి అందరూ కూడా మేల్కొని ఇటువంటి వాళ్ళ ఉచ్చులో పడకుండా కష్టార్జితాన్ని వాళ్ళ పాలు చేయకుండా జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాము. అటువంటి ఎవరికైనా ఎటువంటి అనుమానాలు వచ్చినా వాళ్ళ దగ్గర ఉండే పత్రాలు నకిలీవని తేలినా ఇటు ఇమ్మీడియట్గా పోలీసులను సంప్రదించవలసింది.